నమస్తే, welcome to Focus. Just number game అంతే, అన్ని లెక్కలు మార్చేస్తోంది. కలుపుకుపోయినా పక్కన పెట్టినా అంకెలే కీలకం. వాజ్పేయి కాలం నాటి ఎన్డీఏ నుంచి Modi ఎన్డీఏ నాటి వరకు ఎన్నో మార్పులు. ఒకప్పుడు మిత్రపక్షాలే కీలకమైతే గత పదేళ్లుగా అవే పార్టీలు నామమాత్రంగా మారిపోయాయి. వచ్చే ఐదేళ్లు ఎన్డీఏ ఎలా ఉండబోతోంది? Modi పనితీరుపై ఎలాంటి మార్పుకు అవకాశం ఉంది?
ఒకప్పుడు మిత్రపక్షాలే ఊపిరి, పదేళ్ల పాటు తిరుగులేని ఆధిపత్యం, మళ్లీ మిత్రపక్షాలే ఆధారం. ఎన్డీఏలో నాడు నేడు ఎలాంటి మలుపులున్నాయి? రాజకీయాల్లో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతుంటాయి. అధికారానికి ఆమడ దూరంలో కనిపిస్తుంటారు. కుర్చీ దక్కటం సాధ్యమేనా అనిపించే రోజులుంటాయి. కానీ ఎల్లకాలం వైఫల్యాలే ఉండవు. నిరంతర ప్రయత్నం గెలుపు తీరాలను చేరుస్తుంది. రాజకీయ వ్యూహాలు పరిస్థితిని సమూలంగా మార్చేస్తాయి. అధికారం చేజిక్కుతుంది. కుర్చీపైకి చేరగానే అంతా మనదే అనుకుంటారు. తిరుగులేని ఆధిపత్యాన్ని చలాయిస్తారు. కానీ అది కూడా శాశ్వతం కాదని కాలం చెబుతుంది. రోజులు మళ్లీ మొదటికొచ్చే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. వాజ్పేయి కాలం నాటి ఎన్డీఏకి Modi కాలం నాటి ఎన్డీఏకి మధ్య ఎన్నో మలుపులు. ఒక్క ఓటుతో అధికారం దూరమైన రోజుల నుండి తిరుగులేని బలంతో మూడు వందల యాభైకి పైగా సీట్లు సాధించిన రోజుల వరకు. అంటే ఒకనాడు మిత్రపక్షాలుంటే తప్ప అధికారం లేదు. ఆ తర్వాత ఎవరున్నా లేకున్నా తిరుగులేదు. ఇప్పుడు మళ్లీ తిరిగి మిత్రపక్షాలపై ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే వరకు ఎన్డీఏ ప్రయాణంలో ఎన్నో మైలురాళ్లు కనిపిస్తాయి. దేశంలో ఒకనాడు సంకీర్ణ ప్రభుత్వాల కాలం నడిచింది. ఏ ఒక్క పార్టీకి ఆధిక్యం లేకపోవడంతో భావ సారూప్య పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే వాటి మధ్య పొరపచ్చాలు రావడం లేదా ఆశించిన ఫలితాలు దక్కకపోవడంతో ఆ ప్రభుత్వాలు కుప్పకూలిన సందర్భాలున్నాయి. పంతొమ్మిది వందల తొంభైల నాటి సంకీర్ణాలకు ముందు కాంగ్రెస్ బలమైన పార్టీగా ఉంది. దశాబ్దాల పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని కనబరిచింది. ఆ తరువాతి కాలంలో కాంగ్రెస్ క్రమంగా బలహీనపడడం, రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల హవా పెరగడం మొదలైంది. ఇతర పార్టీలను కలుపుకుని United Front, National Front, N D A కూటములు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం దేశం చూసింది. ఇదే తరుణంలో రెండు సీట్లతో మొదలైన బీజేపీ లోక్సభలో అత్యధిక స్థానాలున్న పార్టీగా ఎదిగింది. ఇతర పార్టీలను కలుపుకుని ఎన్డీఏగా ఏర్పడి ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఇదే పద్ధతిలో కాంగ్రెస్ కూడా ఇతర పార్టీలను కలుపుకుని యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాలను నడిపింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ల కాలం ప్రత్యేకం. వరుసగా రెండుసార్లు బీజేపీకి భారీ మెజారిటీ దక్కింది. మొదటిసారి మ్యాజిక్ ఫిగర్ కంటే పది సీట్లు, రెండవసారి ముప్పై ఒక్క సీట్లు అదనంగా సాధించింది బీజేపీ. ఈ పదేళ్ల కాలంలో కూడా ఎన్డీఏ ఉంది, బీజేపీకి మిత్రపక్షాలు కూడా ఉన్నాయి. కానీ తిరుగులేని ఆధిక్యమున్నప్పుడు ఎవ్వరిపైనా ఆధారపడాల్సిన పని లేదు. నిర్ణయాధికారంలో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. పదేళ్లుగా ఇదే ఫ్రీడమ్ని అనుభవించింది బీజేపీ. ఎవరున్నా లేకున్నా నష్టం లేదనే తీరులో వ్యవహరించింది. అందుకే పదేళ్ల పాటు పేరుకి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ అది బీజేపీ ప్రభుత్వంగా లేదా Modi సర్కారుగానే గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఇప్పుడు సీన్ మారింది. బీజేపీ మ్యాజిక్ ఫిగర్కి ముప్పై సీట్ల దూరంలో నిలిచింది. మిత్రపక్షాల ఆధారంతోనే అధికారంలోకి వస్తోంది. దీంతో ఇప్పుడు మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వంగా పిలిచే రోజులొచ్చాయి. అంటే ఎన్డీఏ ఎక్కడ మొదలైందో ఇప్పుడు మళ్లీ దాదాపుగా అక్కడికే చేరుతోంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి భారతదేశంలో సంకీర్ణ యుగం రాజకీయాలు ప్రారంభమయ్యాయి. లోక్సభలో అప్పటికి నూట తొంభై ఏడు సీట్లతో కాంగ్రెస్ అతిపెద్ద పార్టీగా నిలిచినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే శక్తి లేదు. ఆ ఏడాది నేషనల్ ఫ్రంట్ అధికారంలోకి వచ్చింది. ఈ కాలంలో వీపీ సింగ్, ఆ తర్వాత చంద్రశేఖర్ ప్రధాని అయ్యారు. నాటి నేషనల్ ఫ్రంట్ ని ఎన్టీఆర్ నడిపిస్తే ఇందులో T D P, D M K, Assam Gana Parishad, left front, Tiwari Congress తో సహా పదమూడు పార్టీలు భాగంగా ఉన్నాయి. ఆ తర్వాతి కాలంలో యునైటెడ్ ఫ్రంట్ తెరపైకొచ్చింది. దేవెగౌడ, గుజ్రాల్ ఈ కాలంలో ప్రధానులుగా ఉన్నారు. పదమూడు పార్టీలతో ఏర్పడిన ఈ కూటమికి Chandrababu నాయుడు కన్వీనర్గా ఉన్నారు. అంతకంటే ముందు అటల్ బిహారీ వాజ్పేయి మైనారిటీ ప్రభుత్వం పదమూడు రోజుల పాటు అధికారంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పన్నెండవ లోక్సభకు జరిగిన సాధారణ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజారిటీ రాలేదు. బీజేపీ నూట ఎనభై రెండు సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్కు నూట పద్నాలుగు సీట్లు రాగా సిపిఎం ముప్పై రెండు సీట్లు గెలుచుకుంది. అటల్ బిహారీ వాజ్పేయి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలలో రెండు వందల డెబ్బై రెండు మంది మద్దతుతో రెండవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక సంవత్సరం తర్వాత సంకీర్ణానికి ఏఐఏడీఎంకే మద్దతు ఉపసంహరించుకోవడంతో వాజ్పేయి ప్రభుత్వం కూలిపోయింది. వాజ్పేయి లోక్సభలో కేవలం ఒక్క ఓటు తేడాతో విశ్వాస తీర్మానాన్ని ఓడిపోయారు. దాదాపు ఇరవై రెండేళ్ల కిందట ఎన్డీఏ కూటమి ఆవిర్భవించింది. ఈ ఇరవై రెండేళ్లలో అందులో పదుల సంఖ్యలో పార్టీలు చేరాయి, బయటకొచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎన్డీఏ ఏర్పాటైంది. అప్పుడు చైర్మన్గా బాధ్యతలను వాజ్పేయి చేపట్టారు. అప్పుడే బీజేపీ సారథ్యంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. వాజ్పేయి ప్రధాని కాగలిగారు. రెండు వేల నాలుగు వరకు వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్, అక్టోబర్లో పదమూడవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ నూట ఎనభై రెండు స్థానాలను గెలుచుకుంది. కాంగ్రెస్ నూట పద్నాలుగు సీట్లు, సిపిఎం ముప్పై మూడు సీట్లు గెలుచుకున్నాయి. D M K, T M C, B J D, National Conference సహా కనీసం పదమూడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల మద్దతుతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదమూడున వాజ్పేయి మళ్లీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు కాంగ్రెసేతర కూటమి పూర్తి ఐదేళ్ల కాలాన్ని పూర్తి చేయటం ఇదే మొదటిసారి. అంటే Modi కి ముందున్న ఎన్డీఏ వన్ అని చెప్పుకుంటే ఆ టైంలో chandrababu కేంద్రంలో చక్రం తిప్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు నడిచిన ఎన్డీఏ పాలనలో మిత్రపక్షాలకు సముచితమైన ప్రాధాన్యం దక్కింది. రెండు వేల పద్నాలుగులో Modi ఎంట్రీ తర్వాత ఉన్నది ఎన్డీఏ టూ పాయింట్ జీరో అనుకుంటే ఈ కూటమి గతంతో పోలిస్తే చాలా భిన్నంగా నడిచింది. పేరుకి కూటమే అయినా ఇందులో కీలకంగా ఉన్న బీజేపీ అన్నీ తానే అయి నడిపించింది.
కలిసికట్టు బలపడతామని కూటములు కడతారు. కానీ ఎవరున్నా లేకున్నా నిలబడగలం అనుకుంటే అందరినీ లైట్ తీసుకుంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇదే జరిగింది. తానే పార్టీగా, తానే ప్రభుత్వంగా ఎదిగిన Modi మిత్రపక్షాల్ని లైట్ తీసుకున్నారు. ఎన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నా, ఎంత మొండిగా వ్యవహరించినా, ఏళ్ల తరబడి తేలని సమస్యల్ని ఓ కొలిక్కి తెచ్చిన అత్యంత బలమైన పార్టీగా బీజేపీ ఉండడమే కారణం.
రాజకీయాల్లో సీట్లే అంతా డిసైడ్ చేస్తాయి. నెంబర్ గేమ్ అందరి జాతకాలను మార్చేస్తుంది. ఏ పార్టీకి ఎక్కువ సీట్లుంటే ఆ పార్టీకే నిర్ణయాధికారం ఉంటుంది. పేరుకి కూటమిగా ఏర్పడిన కూటమిలో ఇరుసుగా ఉన్న పార్టీలదే కీలక స్థానం. ఎన్డీఏలో మొదటి నుంచి బీజేపీ కీలక భాగస్వామి అయినప్పటికీ వాజ్పేయి హయాంలో బీజేపీ ఇప్పుడున్నంత పెద్ద పార్టీగా లేకపోవడంతో ఇతర పార్టీలకు తగిన ప్రాధాన్యం కొనసాగింది. ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలలో మిత్రపక్షాల అభిప్రాయాలకు స్థానం దక్కింది. అందుకే పదమూడు రోజులున్నా, పదమూడు నెలలున్నా, ఐదేళ్లు నడిచినా ఎన్డీఏ వన్ నడిచిన తీరే వేరు. ఒక్క ఓటుతో ప్రభుత్వం కుప్పకూలినా, మిత్రపక్షాలు హ్యాండ్ ఇచ్చి ప్రభుత్వం పడిపోయినా వాజ్పేయి బీజేపీ కూడా కూటమిలో భాగస్వామ్య పార్టీ అనే ధోరణిలోనే ఉన్నారు. కానీ ఆ తరువాతి కాలంలో సీన్ మారింది. ఎన్డీఏ కూటమిలో చైర్మన్ తర్వాత కీలకమైన పదవి కన్వీనర్ పదవి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కన్వీనర్ పదవిని జార్జ్ ఫెర్నాండెస్ చేపట్టారు. రెండు వేల నాలుగులో ఎన్డీఏ అధికారాన్ని కోల్పోయిన తర్వాత వాజ్పేయి క్రియాశీలక రాజకీయాలకు కాసింత దూరంగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏర్పడిన ఎన్డీఏ కూటమిలో జార్జ్ ఫెర్నాండెస్కు చెందిన సమతా పార్టీ, అన్నా డీఎంకే, ప్రకాష్ సింగ్ బాదల్ అకాలీదళ్, శివసేనలు భాగస్వాములుగా ఉన్నాయి. అప్పటి వరకు యునైటెడ్ ఫ్రంట్లో ఉన్న తెలుగుదేశం పార్టీ బయట నుంచి మద్దతిచ్చింది. ఆ తర్వాత బిజు జనతాదళ్, శిరోమణి అకాలీదళ్, తృణమూల్ కాంగ్రెస్, లోక్ శక్తి, MDMK, Haryana Vikas party, Janata party, Mizo national party చేరాయి. అన్నాడీఎంకే బయటకొచ్చిన తర్వాత ఆ స్థానంలో డీఎంకే అడుగుపెట్టింది. రెండు వేల పదమూడులో నరేంద్ర Modi ని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఎన్డీఏలో ఇరవై తొమ్మిది పార్టీలు భాగస్వాములుగా ఉండేవి. ఎన్నికల తరువాత కొన్ని కొత్త పార్టీలు ఎన్డీఏలో చేరాయి. Modi ప్రధాని అయిన తరువాత పదహారు పార్టీలు ఎన్డీఏ నుంచి వైదొలిగాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తరువాత Shiv Sena, all Jharkhand student union పార్టీలు ఎన్డీఏ నుంచి బయటకొచ్చాయి. ఆ తర్వాతి కాలంలో కూటమి నుంచి రైతు ఉద్యమ కాలంలో అకాలీదళ్తో పాటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ కూడా బయటపడింది. ఇక్కడ Modi కాలంలో ఎన్డీఏ పరిస్థితి ఎలా ఉందో చెప్పుకోవాలి. Modi ఎంట్రీతో రెండు వందల ఎనభై రెండు సీట్లు సాధించిన బీజేపీ, మూడు వందల ముప్పై ఆరు సీట్ల ఎన్డీఏ కూటమి తిరుగులేని ఆధిక్యంతో నడిచింది. Modi మార్కు పాలన మొదలవుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో బలాన్ని మరింతగా పెంచుకున్న బీజేపీ మూడు వందల మూడు సీట్లతో మరింత బలపడితే మూడు వందల యాభై మూడు సీట్లతో ఎన్డీఏ కూటమి భారీ స్థాయికి పెరిగింది. ఈ పదేళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం అనే మాట వినిపించడం క్రమంగా తగ్గిపోయింది. బీజేపీ ప్రభుత్వం అనే మాట కూడా మెల్లగా తగ్గుతూ వచ్చి Modi ప్రభుత్వం అనే మాట స్థిరపడింది. అందుకే ఎన్నికలకు వెళ్లేటప్పుడు కూడా అబ్కీ బార్ Modi సర్కార్ అని, ఫిరేక్ బార్ Modi సర్కార్ అనే నినాదాలే వినిపించాయి. వ్యక్తి చుట్టూ రాజకీయాలు తిరిగే సంస్కృతి లేని బీజేపీలో ఏక వ్యక్తి కేంద్రంగా రాజకీయాలు నడిచాయి. పార్టీ కంటే తానే బలమైన నేతగా Modi అవతరించారు. అంటే బీజేపీని చూసి లేదా ఎన్డీఏ కూటమిని చూసి ఓట్లు అడిగే రోజులు పోయాయి. మేనిఫెస్టోకి ప్రాధాన్యం లేకుండా పోయింది. పార్టీ సిద్ధాంతాలు, సీనియర్లు అన్నీ పక్కకు పోయి Modi ఒక్కరే లార్జర్ దాన్ లైఫ్ పాత్రలా మిగిలారు. Modi ని చూసి ఓటేయమన్నారు. ఈ పదేళ్లలో Modi తీసుకున్న సంచలన నిర్ణయాలు అనేకమున్నాయి. రెండు వేల పదహారులో డిమానిటైజేషన్ నుంచి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, తలాక్ రద్దు, మహిళా బిల్లు, సిఏఏ, ఎన్ఆర్సీ, అయోధ్య ఆలయం వరకు Modi ఒక్కో టార్గెట్ను పూర్తి చేస్తూ వచ్చారు. ఈ పదేళ్లలో Modi విశ్వ గురువుగా, ప్రపంచ దేశాలలో భారతదేశానికి తిరుగులేని ప్రతినిధిగా ప్రచారమయ్యారు. అటు విపక్షాల నుండి విమర్శలు పెరుగుతూ వచ్చాయి. నియంతృత్వంతో వ్యవహరిస్తున్నారనే విమర్శలు పెరిగాయి. దర్యాప్తు సంస్థలను చేతిలో పెట్టుకుని రాజకీయ లక్ష్యాలను సాధిస్తున్నారనే ఆరోపణలు పెరిగాయి. ఏ నిర్ణయాన్నైనా మొండిగా అమలు చేసిన Modi ప్రభుత్వం సొంత పార్టీలో సీనియర్ల నుండి ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షాల వరకు అందర్నీ లైట్ తీసుకుందనే అభిప్రాయం పెరిగింది. ఈ క్రమంలో సొంత పార్టీలో సీనియర్లు కూడా కొందరు పార్టీకి దూరమయ్యారు. ఎన్డీఏ మిత్రపక్షాలు కొన్ని దూరమయ్యాయి, కొన్ని దగ్గరయ్యాయి. వరుసగా రాష్ట్రాలను జయిస్తూ వచ్చిన Modi ఈ ఎన్నికల నాటికి భారీ లక్ష్యాన్ని పెట్టుకున్నారు. నాలుగు వందలకు పైగా సీట్లు సాధించాలనే లక్ష్యంతో ఉన్న బీజేపీ ఎన్నికలకు ఏడాది ముందు నుండే మిత్రపక్షాలను కూడా దగ్గర తీస్తూ వచ్చింది. చాలా కాలం తర్వాత ఎన్డీఏ పక్షాల సమావేశం కూడా నిర్వహించింది. ఎన్నికలు సమీపించిన తర్వాత టీడీపీ లాంటి పార్టీలు ఎన్డీఏలో చేరాయి. అయితే నాలుగు వందల సీట్ల టార్గెట్ను సాధించలేకపోయిన ఎన్డీఏ కూటమి మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యానికి చాలా దూరంలోనే ఉండిపోయింది బీజేపీ. కూటమి సీట్లన్నీ కలిపి రెండు వందల తొంభై రెండు సీట్ల దగ్గర పరిమితమైంది. ఇప్పుడు ఎన్డీఏ టూ పాయింట్ ఓలో మళ్లీ వాజ్పేయి కాలం నాటి పరిణామాలు కనిపిస్తున్నాయి. మిత్రపక్ష పార్టీలు చక్రం తిప్పే రోజులొచ్చాయి.
పొలిటికల్ అలయన్స్ అన్న తరువాత రాకపోకలు రెండూ సాధారణమే. రాజకీయ పరిణామాలకు అనుగుణంగా కూటమిలో ఉండడం, ఉండకపోవడం జరుగుతాయి. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ఎన్డీఏ నుంచి వైదొలిగింది. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన విడివిడిగానే పోటీ చేశాయి. ఆ ఎన్నికల్లో విఫలమైన పార్టీలు రెండు వేల ఇరవై నాలుగు నాటికి కూటమిగా నిలబడ్డాయి. తిరుగులేని ఆధిక్యాన్ని సాధించాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. అటు కేంద్రంలో రెండు వందల నలభై సీట్లకే పరిమితమైన బీజేపీ, పదహారు మంది ఎంపీలున్న టీడీపీ, పన్నెండు మంది ఎంపీలున్న జేడీయూపై ఆధారపడింది. మ్యాజిక్ ఫిగర్కు ముప్పై రెండు సీట్ల దూరంలో బీజేపీ ఉండడంతో ఏడు సీట్లున్న షిండే శివసేన, ఐదు మంది ఎంపీలున్న ఎల్జేపీ, రెండు సీట్లున్న జేడీఎస్, ఇద్దరు ఎంపీలున్న జనసేన, ఇలా ప్రతి పార్టీ దేనికదే కీలకమనేలా మారాయి. ఏ ఒక్క ఎంపీ చేజారినా సీన్ రివర్స్ అయ్యే తరుణంలో మిత్రపక్షాలను కాపాడుకోవాల్సిన పరిస్థితిలో బీజేపీ ఉంది. ఇప్పుడు రెండు వందల తొంభై రెండు సీట్లతో ఎన్డీఏ స్థిరంగానే ఉన్నప్పటికీ బీజేపీ మాత్రం గత రెండు ఎన్నికలకు భిన్నంగా సొంతంగా మ్యాజిక్ ఫిగర్కు ఎక్కడో దూరంగా ఉంది. దీంతో మిత్రపక్షాలను సంప్రదించకుండా, వాటి ఆమోదం లేకుండా ఏ పని చేసే పరిస్థితి లేదు. అదే సమయంలో మిత్రపక్షాల డిమాండ్లను నెరవేర్చడంలో గతంలో ఉన్నట్టుగా అలసత్వంతో ఉండే అవకాశమూ లేదు. మొదట్లో కూటమి అంటే అన్ని పార్టీల ప్రయోజనాలు నెరవేరేలా జట్టుకట్టిన పార్టీలు అనేలా ఉంటే, ఆ తరువాత నామకే వాస్తే కూటమిగా Modi చుట్టూ నామమాత్రపు సపోర్టర్స్గా నిలిచిన ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు కాస్త తలెత్తి నిలబడే రోజులొచ్చాయి. ఇది ఒకనాటి ఎన్డీఏకి ఆ తరువాతి కాలానికి ఇప్పటికీ ఉన్న తేడా.
ఓ పక్క Chandrababu నాయుడు, మరో పక్క నితీష్ కుమార్, ఇద్దరూ బలమైన నేతలు, రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉన్న వ్యూహకర్తలు. వీరితో పాటు అనేక ఇతర పార్టీలు. మ్యాజిక్ ఫిగర్ కి ముప్పై రెండు సీట్ల దూరంలో ఆగిన బీజేపీ ఇప్పుడు మిత్రపక్షాలను కలుపుకుంటూ వెళ్లాల్సిందే. వాజ్పేయి కాలంలో ఎన్డీఏ నడిచిన తీరులోనే రాబోయే ఐదేళ్లు నడవాల్సిందే. గత పదేళ్లుగా నడిచిన బీజేపీ ఆధిపత్యానికి భాగస్వామ్య పక్షాల రూపంలో చెక్ పెట్టే రోజులొచ్చాయి.
ఏడు దశాబ్దాల భారత ప్రజాస్వామ్యంలో అప్పట్లో నెహ్రూ, ఆ తరువాత ఇందిరా, ఇప్పుడు నరేంద్ర Modi బలమైన నేతలుగా నిలబడ్డారు. భారతదేశ తొలి ప్రధాని వరుసగా మూడు సార్వత్రిక ఎన్నికల్లో విజయాన్ని సాధించి రికార్డు సృష్టించారు. ఇప్పుడు మళ్లీ నరేంద్ర Modi ఆ రికార్డుని సమం చేశారు. ఇంత బలమైన నేతగా పదేళ్ల పాటు దేశ రాజకీయాల్లో సొంత పార్టీలో కూటమి పక్షాలపైన, రాష్ట్ర ప్రభుత్వాలపైన తిరుగులేని ఆధిపత్యాన్ని కొనసాగించారు నరేంద్ర Modi. అంతెందుకు, సార్వత్రిక ఎన్నికల చరిత్రలో తొలిసారి దేశంలోనే అతిపెద్ద అధికార రాజకీయ పార్టీ ప్రధానమంత్రి పేరిట ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. ఏప్రిల్ పద్నాలుగున విడుదల చేసిన సంకల్ప పత్రాలో ప్రతి వాగ్దానంలోనూ Modi హామీ అనే పేరు ఉండడంతో ఆ పార్టీ తమ నాయకుడి పేరుతోనే ఎన్నికలకు వెళుతున్నట్టు స్పష్టం చేసింది. అంటే రెండు వేల పదమూడులో Modi బీజేపీ ప్రధాని అభ్యర్థిగా మారినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమీ మారలేదు. కాలమంతా ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండడమే కాకుండా ఇతర రాష్ట్రాలలోనూ పట్టు సంపాదించింది. మొదటి నుంచి చివరి వరకు బీజేపీ వ్యూహం పూర్తిగా నరేంద్ర Modi చుట్టూనే కేంద్రీకృతమైంది. ప్రస్తుతం Modi భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. బీజేపీ దీనినే తన అస్త్రంగా మార్చుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినంతగా ఏ ఎన్నికల్లోనూ ప్రచారం ఇంత విస్తృతంగా కేవలం ఒక్క వ్యక్తి చుట్టే ఎన్నికలు కేంద్రీకృతం కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ చుట్టూ రాజకీయాలు ఎంతగా కేంద్రీకృతమయ్యాయో ఈసారి నరేంద్ర Modi పై బీజేపీ అంతకన్నా ఎక్కువగా ఆధారపడింది. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వందల ఎనభై రెండు సీట్లు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి మెజారిటీకి దూరమైంది. కాంగ్రెస్ మేనిఫెస్టోను లక్ష్యంగా చేసుకుని ప్రధాని చేసిన ప్రసంగాలు ఆశించిన ఫలితాన్నివ్వలేదు. రామ మందిరం వంటి అంశాలు ఓటర్లను అంతగా ఆకట్టుకోలేదు. లేదంటే బీజేపీకి సొంతంగా ఎక్కువ సీట్లు వచ్చేవి. దీంతో ఇప్పుడు మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిన స్థితి వచ్చింది. కేంద్రంలో ఎన్డీఏ సర్కారు మూడవసారి ఏర్పాటు చేయడంలో తెలుగు రాష్ట్రాలది కీలక పాత్రగా మారింది. ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు బీజేపీలోనూ ఎన్డీఏలోనూ భాగస్వాములుగా ఉండగా తెలంగాణ నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలున్నారు. పదేళ్ల తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో తెలుగు రాష్ట్రాల ఎంపీలు ఇంతమంది ఉండడం ఇదే తొలిసారి. అదే సమయంలో రాష్ట్ర విభజన తరువాత కీలక దశలో ఉన్న ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి అనేక సహాయ సహకారాలు అందాల్సి ఉంది. వాటిని తెచ్చుకోగల అద్భుత అవకాశం ఇప్పుడొచ్చింది. ఎన్డీఏకు కీలకంగా మారిన Chandrababu ఏపీ కోసం ఏం చెయ్యబోతున్నారనే ఆసక్తి ఉండనే ఉంది. టీడీపీకి పదహారు, బీజేపీకి మూడు, జనసేనకు రెండు ఎంపీ స్థానాలను ఏపీ ఓటర్లు అందించారు. ఈ ఇరవై ఒక్క మంది ఎంపీలు కేంద్రంలో ఎన్డీఏకి ఆయువు పట్టు అనడంలో సందేహం లేదు. బీజేపీకి సొంతంగా కావాల్సినన్ని సీట్లు ఉండడంతో మిత్రపక్షాలతో పని లేకుండా పోయింది. దీంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ప్రయోజనాలు సాధించే పరిస్థితి లేకుండా పోయింది. కేంద్రం ఇచ్చిందే తీసుకోవాల్సిన స్థితి వచ్చింది. ఇప్పుడు పదహారు మంది ఎంపీలున్న టీడీపీ, ఇద్దరు ఎంపీలున్న జనసేన రెండు పక్షాలు ఎన్డీఏలో కీలకమే. అందుకే గతానికి ఇప్పటికీ కొన్ని మార్పులు తప్పవనే అభిప్రాయాలున్నాయి. అధికారమైతే మళ్లీ దక్కింది. కానీ గతంలోలా బీజేపీకి Modi సర్కారుకి పూర్తి స్వేచ్ఛ ఉండే అవకాశం లేదు. అటు Chandrababu, ఇటు నితీష్ కుమార్ ఇద్దరు సీనియర్ల అండా కొనసాగితే తప్ప ప్రభుత్వం నిలబడే పరిస్థితుండదు. ఇక్కడ Chandrababu, నితీష్ కుమార్ల గురించి రెండు మాటలైనా చెప్పుకోవాలి. ఇద్దరూ దశాబ్దాల అనుభవం ఉన్న నేతలు. తమ రాష్ట్రాల్లో అనేక సార్లు సీఎంలుగా పనిచేయటమే కాదు, దేశ రాజకీయాల్లో సైతం అనేక సందర్భాలలో చక్రం తిప్పిన నేతలు. ఇలాంటి సీనియర్ల సహకారంతోనే Modi నడవాల్సి ఉంటుంది. చిన్నా చితకా నేతలైతే Modi చెప్పు చేతల్లో ఉండే అవకాశం ఉంటుందేమో, కానీ రాజకీయాల్లో తలపండిన నేతల్ని ఒప్పిస్తూ కూటమిని నడిపించాలి. ఇది ఎన్డీఏకి రాబోయే ఐదేళ్లు కత్తిమీద సాము అనేంత పెద్ద విషయం కాకున్నా గత పదేళ్లతో పోల్చినప్పుడు రాబోయే ఐదేళ్లు అంత సులభంగా ఉండదనేది వాస్తవం. ఎందుకంటే ఇద్దరు నేతలకు ఆయా రాష్ట్రాలలో సాధించాల్సిన లక్ష్యాలున్నాయి. వాటితో పాటే ఆయా పార్టీలకున్న సహజ లక్షణాల దృష్ట్యా అన్ని వర్గాలతో సామరస్యంగా ఉండాల్సిన అవసరం కేంద్రానికి ఉంటుంది. గతంలో తీసుకున్నట్టు దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటే మిత్రపక్షాలు సపోర్ట్ చేస్తాయా అనే ప్రశ్న ఉండనే ఉంటుంది. అంటే ఒకనాడు అందర్నీ కలుపుకుంటూ వెళ్లిన ఎన్డీఏ, ఆ తరువాతి కాలంలో ఎవరు దూరమైనా దగ్గరైనా లైట్ తీసుకున్న ఎన్డీఏ ఇప్పుడు అందరినీ కలుపుకుంటూ వెళ్లాల్సిన దశలో ఉంది.